ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య అంటూ వినాయక చవితి సందర్భంగా ఊరు వాడ కోలాహలంగా ఏకదంతుని మండపాల ఏర్పాట్లతో రాష్ట్ర వ్యాప్తంగా సందడి నెలకొంది. తొలి పూజలు అందుకునేందుకు విఘ్నేశ్వరుడు ముస్తాబవుతున్నాడు. వాడవాడల్లో విభిన్న హంగులతో నిర్వాహకులు వినాయక మండపాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. కులమతాలకు అతీతంగా ప్రజలంతా ఒక్కటై ఉత్సాహభరితంగా జరుపుకునే విభిన్న జీవన స్మృతుల ఆవిష్కరణ ఈ పండుగ అని చెప్పవచ్చు. వినాయక చవితి వేడుకలు భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక. 9 రోజుల పాటు భక్తకోటిని మంత్రముగ్ధులను చేసే గణపతి నవరాత్రి ఉత్సవాలకు భక్తులు సిద్ధమయ్యారని చెప్పవచ్చు. వివిధ రూపాల్లో రూపుదిద్దుకున్న బొజ్జ గణపయ్య ప్రతిమలు ఆకట్టుకుంటున్నాయి.
బీజేపీ సీనియర్ నాయకుడు లక్ష్మణ్ గారితో, అన్న, ఈసారి గణేష్ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి కదా, ప్రభుత్వం నుంచి ఎలాంటి షరతులు ఉన్నాయి?
ప్రభుత్వము చెప్తుంది పర్మిషన్ తీసుకోవాలని చెప్పి. భాగ్యనగర్ గణేష్ ఉత్సవం ఏమంటుందంటే పర్మిషన్ కాదు, ఇన్ఫర్మేషన్, అంటే ఇంటిమేషన్ ఇవ్వాలని మేము అనుకుంటాం.
ఓకే ఓకే
ఉత్సవ సంస్థ తరఫున ప్రజలందరూ కూడా అదే ప్రకారం అనుకుంటారు. ఎందుకంటే గణేశుడికి
ఇలా ఇప్పుడు కఠినమైన నిబంధనలు ఏమైనా ఉన్నాయా? అధికారులు కానీ మీకు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా?
ఇప్పుడైతే ఏం చెప్పట్లేదు, లాస్ట్ ఘట్టం ఇప్పుడైతే ఈ మధ్యలో అయితే ఏం కఠిన నిర్ణయాలు ఏం లేవు.
ఓకే.
ప్రస్తుతం సానుకూలంగానే అధికారులు వ్యవహరిస్తున్నారు. గణేష్ ఉత్సవం సభ్యులు కానీ కాలనీ వెల్ఫేర్ వాళ్ళందరూ కూడా చాలా భక్తితో చాలా అంగరంగ వైభవంగా చేయాలనుకుంటున్నారు.
చేయాలనుకున్నారు కదా. ఓకే.
గవర్నమెంట్ కూడా ఇక ముందు కూడా ఇది ఒక హిందువుల పండుగ చాలా పెద్ద ఎత్తున, అంటే చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు చాలా అందరూ గ్రాండ్గా జరుపుకునే ఒక సెలబ్రేషన్ ఇది ఒకటి మన హిందూ పండుగ గణేష్ ఉత్సవ సమితి గణేష్ కార్యక్రమం.
ఓకే. ఈసారి నవరాత్రులకు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
మేమైతే మేము ఉండేది చక్రిపురం కాలనీ వెల్ఫేరేషను.
ఓకే.
ఇప్పుడు మా కాలనీ తరఫున వచ్చినాము. వీళ్ళందరికీ పెద్ద ఎత్తున మంచి భక్తి భావంతో మంచి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలతో ఒక ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. అందరిలో కూడా భక్తి భావం పెంపొందించి చాలామంది కూడా ఒక హిందుత్వం అంటే ఒక భక్తితో, ఎందుకంటే హిందుత్వం అనేది ఒక అది మతం కాదు, ఒక జాతీయ దృక్పథం, ఒక జాతీయ భావం.
ఓకే.
దాని ద్వారా శాంతి సౌభ్రత్వము ఒకరికొకరు కలిసిమెలిసి చేసుకునే పండుగ ఇది. కాబట్టి అందరం కూడా ఇంకా గ్రాండ్గా ప్రతి ఒక్క దగ్గర కూడా జరుపుకోవాలనుకుంటున్నాం.
ఓకే ఓకే. ఈ వేడుకలో మీరు సాంస్కృతిక కార్యక్రమాలే చేస్తారా లేదంటే ఇతర కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా?
లేదు, ఖచ్చితంగా మేము కూడా మా దగ్గరగా చుట్టుపక్కల మేము, నేను అన్నం కొంత నేను ఒక గణేష్ సమితి సభ్యునిగా అసెంబ్లీ ఇంతకుముందు కోకన్ చేశాను.
ఓకే.
ఇప్పుడు ప్రతి ఒక్క దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. అందరూ కూడా ఏమంటారంటే మనం భక్తి భావం చేసుకోవాలి.
ఓకే ఓకే.
ఎందుకంటే ఇది ఒక మన ఒక హిందువుల పండుగ, చాలా గణేష్ అంటే మొదటి పండుగ, మన అందరూ కూడా దేవాదేవాలందరూ కూడా మొదటి పండుగ జరుపుకునే పండుగ కాబట్టి చాలా భక్తి భావంతో ఇంకా వేరే కల్చర్ లేకుండా మన హిందూ కల్చర్ ఒక సాంప్రదాయ పద్ధతిలో చేసుకోవాలని మేము అందరం కూడా అనుకుంటున్నాము.
ఓకే.
ప్రజలందరూ కూడా ఆ రకంగా వస్తున్నారు.
ఓకే అన్న, మీ పేరేం పేరు?
ప్రతిసారి అట్లాగే చేస్తాం.
మా పేరు పాండు అన్న, చక్రిపురం కాలనీ అధ్యక్షుడిని.
ఏ కాలనీ మీది? ఓకే, మీరు ఇప్పుడు కార్యక్రమాలు చేస్తున్నారు కదా, అంటే గతానికి ఇప్పటికీ తేడా ఉన్నాయా?
అవును సార్.
అంటే ఇప్పుడు విగ్రహాలు ఉన్నాయి, అప్పుడు ఏం రేటు ఉన్నాయి, ఇప్పుడు ఏం రేటు ఉన్నాయి?
గతానికి ఇప్పటికైనా కొద్ది రేట్లు అయితే పెరిగినాయి సార్.
ఓకే, కానీ అనుకూలంగానే ఉన్నాయి.
బడ్జెట్ ప్రకారం సార్ రేట్లు అనేవి పెరిగినాయి. అనుకూల రేట్లు అయితే అనుకూలంగానే ఉన్నాయి.
ఓకే, ఏమే కార్యక్రమాలు చేయాలనుకుంటే అంటే కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగినప్పుడు అందరు చిన్నపిల్లలు, పెద్దలు, యూత్ అందరూ ఉంటారు, మహిళలు ఉంటారు.
మా దగ్గర పెద్దలు, యూత్ అందరూ, మహిళలు ఉంటారు కలిపి.
మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
అంటే భక్తి శ్రద్ధలతో సార్ పూజా కార్యక్రమాలు ఉంటాయి. మరి పెద్ద ఎత్తున డీజే గీజే ఏముండవు.
ఓకే.
మామూలుగా అన్నదాన కార్యక్రమాలు, భజన గీతాలు, ప్లస్ తబలా వాయింపులు ఉంటాయి. అవన్నీ కార్యక్రమం చేపిస్తారు.
ఓకే, ఇప్పుడు వేరే పండుగలకు ఈ పండుగలకు మీకు అనుభూతి ఎలా కలవు?
ఈ అనే పండుగ చాలా అనుభూతి చాలా ఎక్కువ ఉంటుంది సార్. ఎందుకంటే వినాయక చవితి ఫస్ట్ పండుగ వస్తుంది మనకి.
ఓకే,
ఈ పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఉత్సాహంగా పాల్గొనే పండుగ ఇది ఒకటి.
ఓకే. ఇప్పుడు నమస్తేనా, ఏం పేరు మీ పేరు?
నమస్తే అన్న. నా పేరు సాదే గౌడే, చక్రిపురం అసోసియేషన్.
ఆహా, ఓకే ఓకే. మీ కాలనీలో ఈ ఉత్సవాలు జరుగుతాయి కదా, మీరు కుటుంబ సభ్యులతో పాల్గొంటారా?
చాలా గ్రాండ్గా సార్, కంపల్సరీ 100% ఈ చక్రిపురం అనేది మొత్తం కుటుంబ సభ్యులతోనే స్పెండ్ అవుతుంది, మంచిగా జరుగుతుంది. మంచిగా ఏది ఉన్నదని ఏదన్నా దానికైనా కానీ కోఆపరేషన్ ఉంటుంది, బాగుంటుంది, మాట్లాడి ఉంటుంది.
అంటే ఇందులో అంటే కుటుంబ సభ్యులు అంటే అందరూ పూజల్లో పాల్గొనడం కానీ.
పూజలు చాలా మంది పాల్గొని ఉంటారు. చాలా మంది ఇప్పుడు వినాయకులు ఎక్కువ పెట్టిన ఉండే, ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినాయి ఈ చక్రిపురంలో గిట. అప్పుడు గిట ఎక్కువ ఉండే వాళ్ళు గిట, ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినది.
ఓకే ఓకే.
ఒకటే కాలువ అసోసియేషన్ ఒకటే పెడుతున్నారు ఇప్పుడు పెద్దగా, చాలా సంబరంగా నడుస్తుంది.
ఓకే.
కొత్తగా ఇప్పుడు ఎన్నుకున్న Party committee గిట పాండు అనేది కమిటీ గిట ఏర్పడింది.
Committee. ఓకే
ఇప్పుడు ఉన్న కమిటీ కంటే ఇప్పుడు ఈ కమిటీ చాలా మంచిగా ఉంది, చాలా బృందంగా ఉంది, చాలా బాగా ఉంది.
okay. Okay, thank you అన్న.
అది ఓకే, thank you.
నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
Ravinder Gangaputra, Chakripuram association members, కొత్తగా ఎన్నికైన బాడీ నుండి వచ్చాము.
Okay ఓకే ఓకే ఓకే. ఈ ఉత్సవాలు ఎలా జరపాలనుకుంటున్నారు, అసలు నీ అనుభూతి ఏంటి చెప్పు.
అసలు నేను పుట్టి పెరిగింది హైదరాబాదు, that Musheerabad.
Okay.
So ప్రతి సంవత్సరం మేము ట్యాంక్ బండ్ పోయేసి అన్ని విగ్రహాలతో ఊరేగింపు కానీ ఆహ్వానం కానీ చాలా బాగా చేసేవాళ్ళం చిన్నప్పటి నుండి, from the beginning.
Okay okay.
So ఇక్కడ కూడా మేము చాలా బ్రహ్మాండంగా చేస్తాము, అందరినీ కలుపుకొని చేస్తాము.
Okay okay.
And మా కాలనీలో ముఖ్యమైన విశేషత ఏంటంటే ఐక్యత. ఏ పార్టీ అయినా సరే ఐక్యంగా ఉంటాము, అందరం కలిసి చేస్తాం.
Okay, ఐక్యత. ఐక్యత అంటున్నారు కదా, మీ కాలనీలో ఇతర కులస్తులు లేకపోతే కులస్తులు ఉంటారు, అట్లా ఇతర మతస్థులు ఉంటారు, అందరు కలుస్తారా?
ఎస్ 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 మా దగ్గర ముస్లిమ్స్ కూడా స్వచ్ఛమైన తెలుగు మాట్లాడతారు, స్వచ్ఛమైన పద్యాలు పాడతారు.
వెరీ గుడ్.
సో మాతో పాటు వాళ్ళు అందరం కలిసిమెలిసి ఉంటాము.
అందరు కలిసి మెలిసి ఉంటారు.
చాలా బ్రహ్మాండంగా చాలా ఆనందంగా
Okay
జరుపుకుంటాం ఇది.
okay, thank you, thank you అన్న. రైట్.
అండ్ మా దగ్గరికి అదేంటిది అన్ని బస్తీ వాళ్ళ ప్రెసిడెంట్లను అందరినీ పిలుస్తాము, ఇతర అండ్ ఎమ్మెల్యే, ఎంపీ వీళ్ళందరూ వస్తారు మా దగ్గరికి.
ఓకే, ఇతర బస్తీ ప్రెసిడెంట్లు. ఓకే ఓకే
అండ్ అన్నదానం అంటే బ్రహ్మాండంగా అంటే 3 క్వింటాల బియ్యం అంత బ్రహ్మాండంగా చేస్తాం.
ఓకే ఓకే, అందరికీ thank you.
Thank you, thank you.
Please like, share and subscribe.